పని చేస్తున్నారుగా, ఆపుంటుంది.
రాక
ఇది ఎక్కడ పెట్టారు మణిదానం?
దానికే పెడతా నేను.
తొందరగా వెళ్ళండి, తొమ్మిది అవుతుంది.
అట్లా వేసుకొని అదే కొత్తిమీర పచ్చడి ఉందిలే, చట్నీ ఇంకేం చేయను.
నేను తాగలేదురా, తీసావుగా.
అక్కడ పెట్టేసా.
ఏం కావాలి చెప్పు, మర్చిపోతారు వాళ్ళు.
అట్ల పిండి, ఇడ్లీ పిండి, గుడ్లు ట్రే, ఆకుకూరలు, డ్రింక్ బాటిల్.
పెద్ద తెచ్చేయాలా?
జాగ్రత్తగా తండి, గుడ్లు జాగ్రత్తగా తీసుకురండి.
నువ్వన్నీ ఒక్కసారి చెప్ప, అన్నీ ఒక్కోసారి చెప్పు, అన్నీ ఒకేసారి చెప్తావుగా. నాకు పెద్దవన్నీ.
పెద్ద గుడ్లోనా?
ఎందుకు వాటిని కూడా తీరిపోతే నువ్వు
పెద్ద గుడ్లే అంటే అన్నీ మిక్సింగ్ ఉన్నట్టు. ఇది చూడు, నాటుగుడ్లు ఉంది గోలికాయలాగా మిక్సింగ్ గుడ్లు.
అంటే
పాలకూర చుక్కకూర తెచ్చారా పొద్దునకి పప్పులోకి? ఫ్రిడ్జ్లో
ఎందుకు మళ్ళీ అడుగుతావు?
ఎంత అది? ఇరవైదా?
మరి ఇప్పుడు ఆకుకూరలు రేటుగానే ఉంటాయి పండగ అంటే పదికి రెండు ఇచ్చాడు.
నువ్వు ఏకంగా పద్దే తెమ్మన్నావు.
అవును, మూడు వస్తున్నాడు అనుకున్నాను. అంటే పప్పులోకి మీ ముగ్గురే కానీ రేపు నేను తిన్నగా అని.
ఏం తెప్పించావు అయితే?
అట్ల పిండి ఇడ్లీ పిండి తెప్పించా.
టిఫిన్ వేస్తున్నావా ఇప్పుడు?
కొత్తిమీర పచ్చడి ఉంది కదా, అట్లేసేద్దాంలే అని అట్లు ఇడ్లీ పిండి కూడా తెప్పించా, పొద్దున వేసుకుందాం ఇడ్లీ చట్నీ చేసి. ఇప్పుడు చట్నీ చేసాను అనుకో, ఆ పచ్చడి అలాగే ఉంటుంది తింటే
మరి ఇప్పుడు ఆ పచ్చడితో తిందాం, బాగుండిద్ది ఆ పచ్చడి
బాగానే ఉంటుంది. ఎందుకు బాగోదు,
అట్లలోకి.
బాగానే ఉంటుంది.
అట్ల పిండి ఇది
ఇందులో ఇది ఫ్రెష్ పిండిలా ఉంది.
బాగోదా?
ఆహా బాగుండిద్ది, ఉండు చెప్తా ఏమయ్యాలో. ఫ్రెష్ పిండి తెచ్చుకున్నప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం మజ్జిగ చేసి, కొంచెం తినే సోడా కొంచెం మజ్జిగ వేసి కలిపే అనుకోండి, ఉప్పేసి బాగుండిద్ది పిండి. అదే అట్లు బాగుంటాయి. కొంచెం పెరుగు తీసుకున్నా నేను.
కొంచెం వాటర్ పోసి కలుపుదాం ఇందులో. అసలు నిన్న పెళ్ళికి వెళ్ళి వచ్చేదేమో కానీ ఇది ఇప్పటికీ పోలే నాకు. ఈ ఎండాకాలం మరీ దారుణంగా ఉంటుంది బాబు, అసలు నెలలంటే. ఎప్పుడైనా సరే ఫ్రెష్ పిండి వేయాలనుకుంటే కనుక కొంచెం మజ్జిగ కలపండి అట్లలో, బాగుండిద్ది. ఇట్లాగా ఇప్పుడు నేను చూపించిన విధంగా నేనైతే కొంచెం మజ్జిగ, ఒక ఒక చిటికెడు అంత పంచదార, కొంచెం తినే సోడా, ఉప్పు వేసి కలుపుతాను. అప్పుడు అట్లు బాగుంటాయి, మంచి టేస్ట్ వస్తాయి, మంచిగా వస్తాయి. ఫ్రెష్ పిండి వేసుకోవాలనుకుంటే కనుక ఇదిగోండి కొంచెం వేసుకున్నాను పంచదార. కొంచెం పంచదార వేసుకోవడం వల్ల మనకేమి స్వీట్నెస్ ఏం తెలియదండి. కొంతమంది అంటే పంచదార వేస్తే మళ్ళీ తీయగా ఉంటుందేమోనని భయపడతారేమో, అట్లా ఏమి ఉండదు, బాగానే ఉండిద్ది. ఇదిగోండి ఒక చిటికెడు అంత తినే సోడా కూడా, వంట సోడా, మరి మీరేమంటారో తెలియదు కానీ అందుకని వంట సోడా అని చెప్తున్నా. ఒక చిటికెడు, అలాగే సాల్ట్. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెష్ పిండి వేసుకోవాల్సి వచ్చినప్పుడు కొంతమంది అంటే మనం రేపటి కోసం ఈరోజు రెడీ చేసుకుంటూ ఉంటాం కదండి, ఎప్పుడైనా మనం వాడాల్సి వచ్చినప్పుడు సంగతి చెప్తున్నా. మీరు ఎప్పటికప్పుడు ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గానే అమ్ముతారండి, నిల్వది ఏమీ ఉండదు వీళ్ళ దగ్గర. నేను మీకు అట్టేసినప్పుడు కూడా చూపిస్తాను ఎంత బాగా ఎంత మెత్తగా స్మూత్గా వస్తుందో. ఈ విధంగా ఇవన్నీ కలుపుకోవడం వల్ల.
ఒక గుడ్డట్టు ఒక మామూలు అట్టు వేస్తావా?
మీరు మీరు ఏందంటారంటే అది వేస్తా.
మామూలు అట్లేనా? అడగపోయావా మరి? పిల్లల్ని పిల్లల్ని అడగాల్సింది కదా.
ఏరా గుడ్డట్టు కావాలా మామూలు అట్టు వేసేనా?
గుడ్డట్.
పుదీనా పచ్చళ్ళకి పుదీనానే వస్తుంది, కొత్తిమీర పచ్చళ్ళకి. ఓకే డ్రామా చూస్తున్నారండి మీరు కూడా అక్కడ.
చూసా ఎంత బాగా వచ్చిందో అట్టు. ఫ్రెష్ ఫ్రెష్ పిండి అయినా కూడా, ఫ్రెష్గా వేసుకున్న పిండి అయినా కూడా ఇంత మంచిగా వచ్చిద్దండి. ఎండలైతే విజయవాడలో బీభత్సంగా ఉన్నాయి. అన్ని చోట్ల అలాగే ఉంటాయిలే కానీ ఒక్కొక్క గుడ్డట్టు ఒక్కొక్క మామూలు అట్టు వేసేస్తాను వాళ్ళకి. వేసిస్తే ఈలోపు తింటూ ఉంటారు. నువ్వు నీకు కూడా అయినా గుడ్డట్టు?
వేయమన్నాగా నాకు కూడా ఒక గుడ్డట్టు, ఒక మామూలు అట్టు. అన్నం మొత్తం తినేసారా?
అన్నం కూర అంతా కంప్లీట్ చేసి ఖాళీ చేసేసాడు. నేను పని దగ్గర నుంచి ధీమాగా వచ్చి కూర్చున్నా.
మ్మ్హ.
అందుకే అన్నం కూర ఉన్నాయి కదా, కావాలంటే కొంచెం అన్నం వండుతాను, లేదంటే కనుక ఇద్దరికి సరిపోద్దేమోలే అన్నం, ఒక ఇద్దరికి ఎలాగో నేనైతే టిఫిన్ వేసుకోవాలి కదా, ఇంకొకరికి వేసేద్దామని అనుకుని ధీమాగా ఉన్నా నేను. అందుకే సాయంత్రం తిన్నట్టున్నాడు బుడ్డి బాబు. ఆడే చిక్కుడుకాయ కూర అంటే పిచ్చిగా బాగా ఎల్లోగా ఉంది సొన.
అటుగుడ్లో తయారు చేశారా?
తయారు చేస్తున్నారనే అంటావా ఇప్పుడు ఇక నమ్మలేము ఎవరిని కూడా. కొంచెం కారం సాల్ట్ కూడా వేస్తా అండి అట్లా బాగుండిద్దని నేనైతే. కొంతమంది కారపొడి అవి వేసుకోవచ్చు, నేను కారపొడి వేస్తా ఉంటే కనుక, లేదని మామూలుగా ఇంకా కారం సాల్ట్ వేసేస్తున్నాను. కాకపోతే గుడ్డట్టు వేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుండిద్ది అనమాట.
అంటే ఈ పైన వేసిన గుడ్డు చప్పదనం రాకుండా.
చప్పగా ఉంటుంది కదా, లేకపోతే టేస్ట్ తెలియదు. ఇక మధ్య మధ్యలో కొంచెం కాటన్ క్లాత్ పెట్టి తుడుచుకుంటే నీట్గా వస్తుంది అట్టు.
రెండు ఇద్దరు ఇటు
అబ్బో ఏంటో పొగ.
తలుపులు వేసేసాడు డాడీ. అది వేస్తా ఉండు ఒక్క నిమిషం. పచ్చడి
నేను రేపు చేస్తావేంటి? నేను చెప్పిన రేపు చేస్తావా?
తీసుకెళ్ళి అక్కడ పెట్టుకో చింతల్లి.
నానేం రమ్మను, నానేం రమ్మను.
అరే
తలుపేసేసాడు డాడీ.
ఆ పచ్చడి తీసుకెళ్ళిపో,
ఇదంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టు.
వాటర్ కూడా తీసుకెళ్ళండి. మన ఇద్దరికి కూడా వేసి తినేద్దాం. తిన్నారా అట్టు?
దాంట్లో
కొత్తిమీర పచ్చడి, కోడిగుడ్డట్టు
బాగుంది,
బాగానే ఉందా బుడ్డి బాబు?
సూపర్ ఉంది, బాగుంది, ఎక్స్ట్రాడినరీ.
నీకు కూడా తెచ్చేయమంటావా?
తీసుకొచ్చి తినేస్తా.
అయ్యన్నీ వస్తుంది.
బాగుంది కదా పచ్చడి?
సూపర్ ఉంది.
నేను కూడా బాగోదేమో పచ్చడి చట్నీ చేయలేదు అనుకున్నా కానీ కొత్తిమీర పచ్చడి ఎక్సలెంట్గా ఉంది,
ఎందుకు బాగుండిద్ది నాకు తెలుసు కదా.
చాలా బాగుంది. చిన్నబాబు కూడా అందుకే ఏం మాట్లాడకుండా సైలెంట్గా తినేసాడు. కాకపోతే ఏదో ఒకటి వాగుతూ ఉంటాడు.